ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు నా పేరిట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచియుండుటకును నేను మిమ్మును ఏర్పరచుకొని నియమించి తిని. యోహాను సువార్త 15వ అధ్యాయము 16వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే మన సృష్టికర్త అయిన దేవుడే మనలను ఎన్నుకోవడం ఎంత అద్భుతం. ఆయన మనలో ప్రతి ఒక్కరిని తన నిమిత్తము ఎన్నుకున్నాడు. ఏదో వ్యర్థముగా మిమ్మల్ని మరియు నన్ను ఆయన ఎన్నుకోలేదు. తన కొరకు మీరు ఫలాలను ఇచ్చులాగున ఆయన మిమ్మల్ని ఏర్పరచుకున్నాడు. మనము ఆయనను ఏర్పరచుకోలేదు, కానీ మనము వెళ్ళి ఆయన కొరకు ఫలించుటకును మన ఫలము నిలిచియుండుటకును ఆయన మనలను ఏర్పరచుకుని నియమించెను. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు దేవుణ్ణి మహిమపరచడానికి, దానిని ఉపయోగించుకోవటానికి ప్రభు మనలో ప్రతి ఒక్కరికి భిన్నమైన తలాంతులను కలిగి ఉండునట్లు ఆశీర్వదించి ఉన్నాడు. ప్రియులారా, ఆయన మనలో ప్రతి ఒక్కరిని పలు ఉద్దేశముల కొరకు ఎన్నుకున్నాడు. అదేవిధముగా ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు తీసుకునే ప్రతి ప్రయత్నాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుడు మనకిచ్చిన తలాంతులను బట్టి ఒక గొప్ప వ్యక్తి ఇలా అన్నాడు, మీలో ఉన్న ప్రతి తలాంతును దేవుడు మీకు ఇచ్చిన ఒక బహుమతి, దానితో మీరు జరిగించేది దేవునికి తిరిగి మీరిచ్చే బహుమతి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు దేవుని మహిమపరచడానికి ఆయన మీకు ఇవ్వబడిన తలాంతులను ఉపయోగించినప్పుడు తప్పకుండా ఆయన మీకు ప్రతిఫలమిస్తాడు. అవును, ఇది ప్రారంభంలో చాలా కష్టము, కానీ ప్రభు స్వయముగా మిమ్మల్ని బలపరుస్తాడు. మరియు మీరు ఉత్తమమైన క్రియలు జరిగించడము ద్వారా మీకు సహాయము చేస్తాడు. కారణం, మీరు నన్ను ఏర్పరచుకునలేదు, మీరు నా పేరిట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉండుటకును నేను మిమ్మను ఏర్పరచుకుని నియమించి తిని అన్న వచనము ప్రకారము మన ఫలము ఈ భూమి మీద నిలిచి ఉండునట్లుగా ఆయన మిమ్మల్ని ఏర్పరచుకొని ఉన్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగము ఈ విధముగా సెలవిచ్చినది.
భూదిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకొనువాడా, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పియున్నాను. నీకు తోడయున్నాను, భయపడకుము, నేను నీ దేవుడనయ్యున్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్నాదుకొందును అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకు ప్రభువిచ్చిన తలాంతులను ఆయన మహిమ కొరకు ఉపయోగించినట్లయితే నిశ్చయముగా ఆయన మీ పట్ల జాగ్రత్త వహించి ఆయన నామము మహిమపడునట్లుగా, ఈ భూమి మీద మీ ఫలము నిలిచియుండునట్లుగా ఈ రాత్రి దేవుడు మీకు ఇవ్వబడిన తలాంతులను ఉపయోగించి అనేకులకు దీవెనకరముగా ఉండునట్లుగా మిమ్మల్ని ఆశీర్వదించి ఉన్నత స్థానమునకు హెచ్చిస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను ఆయన సంరక్షణలో ఉండునట్లుగా అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ కనికరము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన అతి పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. తండ్రి, ఈ అద్భుతమైన తలాంతులతో మమ్మల్ని ఆశీర్వదించినందుకే నీకు వందనాలను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, నీ యొక్క తలాంతులతో మమ్మల్ని ఆశీర్వదించినందుకే నీకు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, మేము నిన్ను ఏర్పరచుకునలేదు గాని నీవు మమ్మల్ని నీ సేవ కొరకై ఏర్పరచుకున్నందుకై నీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. అయ్యా, నీ కొరకు జీవించే గొప్ప ధన్యతను మాకు అనుగ్రహించుము. మా బలహీనతలో నీవు మమ్మల్ని బలపరిచి నీ నీతి అను దక్షిణ హస్తముతో మమ్మల్ని ఆదుకొనమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో బిడ్డల్ని తాకి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు వ్యవసాయ పనులు చేచుండగా మీరే బిడ్డలకు తోడుగా ఉండి కావలసిన సమస్తమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగం దయచేయండి నాయన. అయ్యా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరుమని వేడుకొనుచున్నాం. అయ్యా, బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో చితికిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేయండి నాయన. అనానుకూల పరిస్థితుల్లో కూడా నా తండ్రి బిడ్డలు వారి ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తుండగా మీరు తోడుగా ఉండి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను మీరు జ్ఞాపకము చేసుకొని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ రాత్రి జ్ఞాపకం చేసుకొని మీరే తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలతో ఈ రాత్రి మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలుగజేసి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఇశ్రాయేలు దేశము కొరకు ప్రార్థిస్తున్నాం. అక్కడున్న ప్రతి పరిస్థితిని మీ ఆధీనములో ఉంచుకొని మీరే బిడ్డలకు తోడుగా ఉండి నీ దేశము చుట్టూ నా తండ్రి నీవే నీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రుదాడి నుంచి బిడ్డల్ని కాపాడి సంరక్షించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.